Welcome to V F M news. Amaravati రాజధాని నగరంలో సామాజిక న్యాయ శిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై దాడి చేయడం హేయమైన చర్యగా భావిస్తున్నామని ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకే హరి పేర్కొన్నారు. శుక్రవారం అనంతపురం నగరంలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం ముందు దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో దారుణ దుశ్చర్యను ఖండిస్తూ నిరసన తెలిపారు.
విజయవాడ నగర కేంద్రంలో సామాజిక న్యాయ మహాశిల్పం అనే పేరుతో గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు నాలుగు వందల నాలుగు కోట్లు ముప్పై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అతిపెద్ద మహా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పడం ఈ భారతదేశంలోని ప్రజలకు, ముఖ్యంగా తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు ఉన్నటువంటి పేరును ధ్వంసం చేస్తూ నిన్నటి దినం తెలుగుదేశం పార్టీ నాయకులు రాత్రి వేళల్లో చీకటిలో కరెంటు దీపాలు ఆఫ్ చేయించి అక్కడ పోయే సుత్తులు మరి ఇతర ఇతర మారణాదాయ మారణాయుధాలతో ఆ విగ్రహం కాంపౌండ్ లేక చొరబడి అక్కడ ధ్వంసం చేయడం పూర్తిగా ఇది ఒక తప్పుగా భావిస్తూ ఈ దుశ్చర్యని యావత్తు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలంతా ఖండించాలని చెప్పేసి ఈరోజు దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని రచించి అందిస్తే ఆ రాజ్యాంగ పరిపాలనలో కొనసాగుతున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి అదే బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానపరిచి కించపరిచే విధంగా దళిత గిరిజనులు మరియు బహుజనులు మనోభావాలు దెబ్బతీసే పద్ధతిలో నిన్నటి రాత్రి జరిగినటువంటి ఒక దారుణ దుశ్చర్యని పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి గతంలో కూడా అనేక అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఆరు క్షణంలోనే వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లోనూ మరియు ఇతరత్ర సముదాయాల్లోనూ పేర్లు తొలగించే క్రమంలో బహిరంగంగానే సుత్తులు, కొడవళ్ళు, గొడ్డళ్ళు లాంటి మారణాయుధాలతో ధ్వంసం చేయడం జరిగింది. మరి అదే కాక నిన్నటి దినం ఈ రాష్ట్రంలో ఒక బ్లాక్ డే బ్లాక్ డేగా అంటే పూర్తిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను దెబ్బతీసి వాళ్ళని అవమానపరిచి కించపరిచే పద్ధతిలో జరిగినటువంటి సంఘటనను మేమంతా ఖండించాలి, దీన్ని నిరసన వ్యక్తం చేయాలి, దీనికి కారకులైనటువంటి వారిపై S C S T atrocity act case కూడా నమోదు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరి అదే నిన్నటి సుత్తులు ఇతరత్ర మారణాయుధాలతో దాడి చేసింది అంబేద్కర్ విగ్రహం మీద, అంబేద్కర్ అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద కాదు, అది బహుజనుల గుండెలపై మోదినటువంటి సమ్మెట దెబ్బలుగా మేము భావిస్తున్నాం. ఇది ముమ్మాటికి తప్పు. దీనిపైన ఖచ్చితంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి వారి తనయుడు లోకేష్ గారు, మరి అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని ప్రక్షాళన చేస్తాను, ప్రశ్నిస్తాను, న్యాయం చేస్తానని గొంతు విప్పుతానని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు ప్రధాన బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి ఈ రోజు దళిత ఐక్య సంఘ దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో తెలియజేయడం జరుగుతుంది.
మరి అలాగే ఇంతటి దారుణం జరిగినప్పటికీ ఎవరు కూడా ఈ నాయకులు నోరు విప్పకపోవడం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కదా, ఆయన దళితులకో లేకుంటే ఒక కొన్ని వర్గాల వాళ్ళకు మాత్రమే పరిమితము అనే రీతిలో ఈ అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళు చూస్తున్నారు కాబట్టి ఎవరు గొంతు విప్పడం లేదు. దీని మీద బహుజనులు ఇప్పటికే చాలా రకాలుగా చర్చలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా గతంలో ఏ విధంగా అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంకి సామాజిక న్యాయ శిల్పం పేరుతో కొనసాగిందో అదే తరహాలో కొనసాగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి దళిత ఐక్య సంఘాల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మరి అలాగే ఈ రకంగా చెప్పుకుంటూ పోతే దళితుల మీద అనేక దాడులు, దౌర్జన్యాలు జరిగాయి. మరి వాటి గురించి కూడా ఈ ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. మళ్ళీ ఆదోని పట్టణంలో దళిత గుండమ్మపై ఏకంగా ట్రాక్టర్ ఎక్కించి తొక్కి అతి దారుణంగా చంపేవేశారు ఒక మహిళని. దాని మీద కూడా ఏ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం ఒక రకమైతే, మళ్ళీ మహిళా హోంమంత్రిగా ఉండి కూడా ఆమె కూడా స్పందించకపోవడం మరింత బాధను కలిగిస్తుంది. మరి నంద్యాలలో ఒక చిన్నారిపై వాల్మీకి వాసంతిపై అత్యాచారం చేసి హత్య చేస్తే ఇప్పటి వరకు నిందితులను అరెస్ట్ చేసినామని చెప్తున్నారే కానీ వాళ్ళను అంటే ఎక్కడ ఆ శవం ఉంది, మరి ఆ బాలిక ఆనవాళ్ళు కూడా ఈ ప్రభుత్వం పసిగట్టలేకపోతుంది. అంటే ఒకవైపు శాంతి భద్రతలు కాపాడంలో విఫలం చెందుతూ మరి నిన్నటి దినం జరిగినటువంటి దారుణ దుశ్చర్యను కూడా ఈ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం చాలా బాధగా ఉంది. కాబట్టి గతంలో ఏ రకంగా అయితే ఉందో అదే రకంగా సామాజిక న్యాయ శిల్పం కొనసాగే విధంగా చర్యలు తీసుకోని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా దళిత గిరిజనులు బహుళల్ని బహుజనుల్ని చైతన్యపరిచి దీనికి వ్యతిరేకంగా ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి తెలియజేస్తూ, దీనికి ఇప్పటి వరకు నోరు మెదుపుకోకుండా లేకుంటే కొంతమంది తెలుగుదేశం పార్టీ శ్రేణులను ఉసిగొల్పి అర్ధ రాత్రి వేళల్లో అక్కడ దాడి చేయించినటువంటి తెలుగుదేశం నాయకులు ఎవరున్నారో వారి మీద కూడా S C S T atrocity act case నమోదు చేయాలని చెప్పేసి దళిత ఐక్య సంఘాల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మరి అలాగే ఈ దీని మీద వెంటనే తొందరగా నిర్ణయం తీసుకొని యథావిధిగా కొనసాగించకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా సిద్ధపడతామని చెప్పేసి మరోసారి తెలియజేయడం జరుగుతుంది. జేబీ.